విశాఖ గాజువాక బీహెచ్పీవీ సంసిద్ధ ఇంటర్నేషనల్ స్కూల్లో జరిగిన కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక చెకుముకు సైన్స్ సంబరాలలో భాగంగా ముఖ్య అతిథిగా గాజువాక సర్కిల్ ఇన్స్పెక్టర్ పార్థసారథి, ఎంఈఓ ఎం సునీత, జన విజ్ఞాన వేదిక గౌరీ, జన విజ్ఞాన వేదిక జిల్లా గౌరవ అధ్యక్షులు డాక్టర్ ఎం రమేష్ కుమార్ పాల్గొన్నారు. క్లస్టర్ మేనేజర్ సురేష్ మెత్తల జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం మండల స్థాయి చెకుముకు సైన్స్ సంబరాలు నలభై పాఠశాలకు సంబంధించిన విద్యార్థిని విద్యార్థినులు డెబ్బై రెండు టీములుగా ఏర్పడి వివిధ స్థాయిల్లో పరీక్షలు నిర్వహించినట్టు గాజువాక జోన్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ పాలూరు లక్ష్మణస్వామి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వర్తించారు. ఈ కార్యక్రమంలో ప్రథమ ఈ కార్యక్రమంలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు. ప్రథమ స్థానంగా బీహెచ్పివి సంసిద్ధ ఇంటర్నేషనల్ స్కూల్కు దక్కింది. ద్వితీయ స్థానం హై స్కూల్ రోడ్ స్వామి విద్యానికేతన్ హై స్కూల్కు దక్కింది. తృతీయ స్థానం గాజువాక హై స్కూల్కు దక్కించుకుంది. ఈ కార్యక్రమంలో సంసిద్ధి international school principal Krishna Reddy, doctor B Srinivas, Gajuwaka head master Vijay Prashanti, Akkireddipalem H M K L M Kantham, Mindi high school H M Anjaneyulu, వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
పాఠశాలలో మరి చెకుముకి ఎగ్జామ్ గాజువాక మండలం తరపున అన్ని జరుగుతుందండి ఇక్కడ. అందు దీనికి ప్రైవేట్ స్కూల్స్ వస్తున్నాయి, పిల్లలు అటెండ్ అవుతున్నారు, గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కూడా అటెండ్ అవుతున్నారు. మరి ఫార్టీ మినిట్స్ ఎగ్జామ్లో ఇక్కడే స్క్రూటినీ చేసి నెక్స్ట్ లెవెల్కి ఎవరు వెళ్తున్నారు కూడా అనౌన్స్ చేస్తారు, వాళ్ళకి ప్రైజులు కూడా ఇస్తారు. మరి ఈ యొక్క చక్కటి అవకాశాన్ని ప్రతి విద్యార్థి ఉపయోగించుకొని చక్కటి టాలెంట్ని చూపించి మంచిగా ఉత్తీర్ణత కావాలని, గాజువాక మండలం నుంచి మంచి టీము నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను.
మిత్రులారా, మీరు ముఖ్యంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రశ్నించటం. ప్రశ్నే మొత్తం ఈ జగతికి మూలం, ఈ పురోగతికి మూలం. ప్రశ్నించడం ద్వారానే గురుత్వాకర్షణ శక్తి కనుక్కోబడింది. ప్రశ్నించడం ద్వారానే రామన్ గారికి నోబెల్ ప్రైజ్ వచ్చింది. అందుకని జీవితంలో ప్రతి విషయాన్ని ప్రశ్నించిన రోజున మనం శాస్త్రీయంగా మన దేశం, మన జీవితం బాగుపడుతుంది. కాబట్టి ప్రశ్నించడం అలవాటు చేసుకోవాలని చెప్పని కోరుతున్నాను మిత్రులారా.
చెకుముకు సైన్స్ సంబరాలు అనేవి మన ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పటి నుంచి కూడా గత ముప్పై ఏడు సంవత్సరాల నుంచి కూడా ఈ కార్యక్రమం అనేది నిర్వహించడం జరుగుతుంది. పిల్లలు విద్యార్థి దశ నుంచే శాస్త్రీయపరమైనటువంటి ఆలోచనలు పిల్లల్లో ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు భారతదేశంలో కావచ్చు, లేదంటే వివిధ ఆంధ్ర రాష్ట్రంలో ఇతర రాష్ట్రాలు కావచ్చు, ఈరోజు ఉన్నటువంటి శాస్త్రవేత్తల్లో మ్యాక్సిమం ఎయిటీ పర్సెంటేజ్ శాస్త్రవేత్తలు మన ఆంధ్ర రాష్ట్రంలో ఎలాగైతే జన విజ్ఞాన వేదిక చెక్కుముక్కు ఎలా ఉన్నదో అదేవిధంగా ఇతర రాష్ట్రాలు కూడా ఆ ప్రాంతీయ భాషల పేర్లతోని ఇది All India Science Peoples Network అనే ఆ సంస్థ ద్వారా ఇదంతా కూడా నెట్వర్క్ జరుగుతుంది. భవిష్యత్తులోన పిల్లలు ఈ మూఢాచారాలు, అదేవిధంగా ఈ చాదస్త భావజాలం నుంచి పిల్లల్ని చిన్నప్పటి నుంచే వాళ్ళలో అవేర్నెస్ కల్పించి భవిష్యత్తులో వాళ్ళ ఉన్నతమైనటువంటి శాస్త్రీయ భావజాలంతో పాటు మన భారతదేశానికి, ప్రపంచానికి దిశానిర్దేశం చేసే మంచి శాస్త్రవేత్తలు తయారు చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. నేను జన విజ్ఞాన వేదిక గాజువాక జోన్ నేను ప్రధాన కార్యదర్శిని. ఈరోజు ఈ కార్యక్రమం అనేది తదనంతరం జిల్లాకి వీళ్ళు సెలెక్ట్ అవుతారు. జిల్లాలో సెలెక్ట్ అయినటువంటి పిల్లలు మూడు రోజుల పాటు వివిధ శాస్త్ర విజ్ఞానంతో అనేక ప్రయోగాలతోని ఆ రాష్ట్రంలోన రాష్ట్ర స్థాయికి సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆ రాష్ట్ర స్థాయిలో సెలెక్ట్ అయినటువంటి ఈ స్కూల్ స్థాయే కాకుండా రాష్ట్ర స్థాయి వరకు కూడాను వాళ్ళు సర్టిఫికేట్ ప్రదానోత్సవంతో పాటు వివిధ రకాల బహుమతులు, అదేవిధంగా వివిధ ప్రైజులు కూడా పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమానికి ఇచ్చినట్టు ఇచ్చేసినటువంటి మన గాజువాక మన గాజువాక పట్టణానికి సిఐ పార్థసారథి గారు, అదేవిధంగా ఎంఈఓ సునీత గారు ఇటువంటి మంచి సదవకాశం కల్పించినటువంటి సంసిద్ధ పాఠశాల సురేష్ మెట్లా గారికి, అదేవిధంగా ప్రిన్సిపల్ కృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా మా తాలూకా ఈ కార్యక్రమాన్ని అన్ని దిగ్విజయంగా ఎంతవరకు తీసుకొచ్చినటువంటి మా జన విజ్ఞాన వేదిక మొత్తం వింగ్కి అందరికి కూడా మనస్ఫూర్తిగా వాళ్ళ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఇటువంటి
మండల పరిధిలో అన్ని ప్రైవేట్ స్కూళ్ళు, గవర్నమెంట్ స్కూళ్ళు సంయుక్తంగా చెక్కుముకి అనే ప్రోగ్రాం వచ్చేసి ఫేజ్ టూలో ఏర్పాటు చేశారు. దీంట్లో ముఖ్యంగా విద్యార్థుల యొక్క నైపుణ్యాన్ని వెలికి తీయటానికి జన విజ్ఞాన వేదిక వారి ఆధ్వర్యంలో వచ్చేసి మన సంసిద్ధి స్కూల్ వాళ్ళు అకామిడేషన్ ఇవన్నీ ఏర్పాటు చేశారు. దీంట్లో కూడా వీళ్ళకి ఎగ్జామ్ పెడతారు, ఫార్టీ ఫార్టీ మినిట్స్ ఎగ్జామ్. దీంట్లో ఎవరైతే ఉత్తీర్ణులు అవుతారో వాళ్ళ నెక్స్ట్ స్టేజ్కి పంపించ పంపించడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా వాళ్ళ పిల్లల యొక్క ఇవి వాళ్ళ యొక్క టాలెంట్ అనేది వెలికి తీసి వాళ్ళని ఇంకా స్టేట్ లెవెల్లో పంపించి ఈ విద్యార్థులకి మంచి భవిష్యత్తు అనేది తెలియజేస్తా కలగాలని తెలియజేసుకుంటున్నాను. Thank you.
Okay. Uh, very good afternoon to everyone. This is Samsiddhi School Principal Krishna Reddy. Okay, so I'm extremely happy to organize this uh, Chekumukhi Level two competition at this. I, I, I wholeheartedly thank uh, the ch- chairman, sir, Vasa Srinivas Garu, Director Madam, Madhavi Madam, and Jan Vigyan Vedika, all members, to give an opportunity to organize uh, a good event at this. I'm indeed thankful to all the people and everyone. Thank you so much for, uh, uh, for the for a wonderful time. Sir? Uh, Jan Vigyan Vedika వాళ్ళ in collaboration with Jan Vigyan Vedika, we are organizing this Chekumukhi Level two for all the schools in the Gajuwaka Mandal. For around sixty-five schools are participating, sir, today.